సార్, ఓకే. చెప్పండి సార్.
చెప్పాలా, ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మనము దోనుకుంట, ఆలపల్లి పంచాయతీ, ఆలపల్లి కొత్తూరు పంచాయతీ దోనుకుంట అనే విలేజ్లో ఒక ఇంట్లో ఈ ఎర్రచందనము స్టాక్ చేసి ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మధ్యాహ్నం మేము వెంటనే దాడి చేయడం జరిగింది.
ఆలపల్లి కొత్తూరు,
పోయి ఆ ఇల్లు సెర్చ్ చేసాము. మనకి 144 మంచి A grade quality red sandal logs దొరికినాయి. ఇవన్నీ ఒక చిన్న సైజు లాక్సే కాకపోతే ఇవన్నీ మన జపాన్లో షామోసిన్ అని ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తారనమాట. దానికి ఉపయోగించే లాక్స్ లాగా మంచి ఏ గ్రేడ్ క్వాలిటీ లాక్స్ అనమాట. ఆ ఇంట్లో సెర్చ్ చేసాము. అక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు. ఇవన్నీ 144 మేము సీజ్ చేసి తీసుకొచ్చాము. త్వరలోనే అక్యూజ్డ్ కూడా మేము అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
దీని విలువ వాల్యూ ఉంటుంది.
ఎంత వాల్యూ ఉంటుంది సార్?
సుమారు
వాల్యూ అంటే 144 సుమారు 30 to 40 lakhs ఉండొచ్చు.
సార్, A1 grade అంటున్నారు కదా, అది వాల్యూ 50 ల్యాక్సే అని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎంత ఉండొచ్చు సార్?
ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇప్పుడు డిమాండ్లు తగ్గాయి, మనం ఏం అంచనా వేయలేము.
సార్, నిందితుడి పేరేమన్నా?
లేలే, మేము ఎంక్వైరీ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తొందరలోనే పట్టుకొని వారిని కూడా మీ ముందర హాజరుపరిచి మేము ప్రెస్కి.
సార్, ఇంత మొత్తంలో స్టేట్లో ఇంతకుముందు ఎక్కడైనా పట్టినారు సార్?
చాలా చోట్ల పట్టారు ఇంతకుముందు.
సార్, ఒక్కడేనా ఇంకా ఎవరన్నా ఉన్నారన్నా?
అదే అక్యూజ్ని పట్టుకుంటే వాని కనెక్షన్స్ ఎవరెవరు తెచ్చారు, ఎవరు వానికి సప్లై చేస్తున్నాడు, వాడు ఎవరికి సప్లై చేస్తున్నాడు, మొత్తం బయటకు తెలియాల్సి ఉందన్నమాట.
సార్, ఇన్ఫర్మేషన్ ఎలా సార్ మీకు ఇది?
అదే కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్.
అది చెప్పాను సార్.
అందరు పాల్గొన్నారు.
ఇంకా మురుగన్.
మొత్తం పలమనేరు రేంజ్ స్టాఫ్, నేను sub divisional forest officer Palamaner Venugopal నా పేరు. తర్వాత ఎఫ్ఆర్ఓ గారు పలమనేరు నారాయణ గారు, section officer Ramesh, section officer Sukumar, తర్వాత గార్డు మురళి, కుసుమ, ప్రేమలత, ఇంకా ఎవరు, ఇంకా రాధాకృష్ణ, రమేష్, కిరణ్, వీళ్ళందరూ, వీళ్ళతో పాటు ట్రాకర్స్ కూడా ఒక మొత్తం ఒక టీమ్గా ఏర్పడి 25 to 30 members టీమ్గా ఏర్పడి సోదాలు చేసి పట్టుకోవటం జరిగిందండి.